మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఈ 5 పాయింట్స్ని రిమెంబర్ చేసుకోండి. మొదటిది ఏంటంటే, మీరు ఏదైతే ఇంటర్వ్యూకి వెళ్తున్నారో ఆ సబ్జెక్ట్ మీద పూర్తి అవగాహన మీకు ఉండాలి. రెండోది, ఆ ఏదైతే అవగాహన మీరు సంపాదించుకున్నారో ఆ సబ్జెక్ట్ మీద, అది మీరు ఇంటర్వ్యూవర్కి మంచి ఎగ్జాంపుల్స్ ద్వారా, మంచి పాయింట్స్ ద్వారా కన్వే చేసే క్యాపబిలిటీ మీకు ఉండాలి. తర్వాత ప్రాబ్లమ్ సాల్వింగ్ మీకు ఉండాలి. డీప్ థింకింగ్ ఆ సబ్జెక్ట్ మీద మీకు ఉండాలి. అలాగే మీరు ఇదివరకు చేసిన ప్రాజెక్టులో ఏవైనా ఇష్యూస్ కానీ ఛాలెంజెస్ కానీ మీకు వస్తే వాటిని ఏ విధంగా పరిష్కరించారో ఆ పరిష్కార మార్గాలని మీరు ఇంటర్వ్యూవర్కి ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. అలాగే మీరు ఏదైనా వాల్యూ అడిషన్ కనుక ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్లో చేస్తే దానికోసం మీరు మాట్లాడాలి. అలాగే మీ టీం మెంబర్లో ఎవరైనా కూడా స్లోగా ఉన్నారనుకోండి, వాళ్ళకు హెల్ప్ చేస్తాను, వాళ్ళకు కూడా ఇష్యూల్లో నేను ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తా ఉంటానని చెప్తే మీ ఇంటర్వ్యూవర్కి మీ మీద మంచి కాన్ఫిడెన్స్, మంచి ఒపీనియన్ వస్తుంది. మీకు జాబ్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.